నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. వేసంగిలో మా ప్రధాన పంట మొక్కజొన్న. ఇంతకు ముందు మేము పది ఎకరాలకు పైబడి సాగు చేసేవాళ్ళం. గడ్డి బాగా పెరిగిపోవడం వలన దిగుబడి తగ్గుతోంది కాబట్టి మొక్కజొన్నను తగ్గించాను. రైతులందరికీ నమస్తే. నా పేరు అంజయ్య. మా విలేజ్ మాత్సంగం, మండల్ గాంధారి, జిల్లా కామారెడ్డి, తెలంగాణ వాసిని. మా సమస్యను గమనించి Syngenta కంపెనీ వారు వచ్చి ఆ గడ్డి మందు అనేది మాకు చూపించడం జరిగింది. దాని పేరు Calaris Xtra. ఆ మందును మా మొక్కజొన్నలో డెమో చేసి చూపించారు. ఆ మందు కొట్టిన తర్వాత వారం రోజులు గడ్డి కంప్లీట్గా చనిపోయింది, మళ్ళీ తిరిగి రాలేదు. ఇది చూసిన తర్వాత Calaris Xtra మీద నాకు నమ్మకం కలిగింది. ఇప్పుడు నా మొత్తం మొక్కజొన్నలో Calaris Xtra మందుని వాడాను. ఇప్పుడు మాకు గడ్డి బాధ లేదు. ఇంతకుముందు కూలీలకు డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యాయి, ఇప్పుడు మాకు ఆ బాధ లేదు. ఇంతకుముందు రెండు మూడు రకాల మందులు కలిపి కొట్టడం వలన ఏది ఎంత కొట్టాలనో తెలియక ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడు ఈ Calaris Xtra అనే మందును కొట్టడం వలన ఇది ఎంత అవసరం ఉంటే గంటకే కొట్టుకొని మిగతాది ఉంచుకోవచ్చు, మళ్ళీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ కూడా కొట్టుకోవచ్చు. ఇది మాకు చాలా సులువుగా ఉంది. Calaris Xtra మందును పద్నాలుగు వందల ఎంఎల్ మందు రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపి పిచికారి చేయాలి. Calaris Xtra మందును వాడి దిగుబడి ఎక్కువ పొంది చాలా సంతోషంగా ఉన్నాను. నా తోటి రైతులు Syngenta వారి Calaris Xtra మందును వాడాలని కోరుకుంటున్నాను. కలుపు తక్కువ, ఆదాయం ఎక్కువ Calaris Xtra. Calaris Xtra అంటే ఇంత మంచి మందును మా రైతులకు అందించినందుకు Syngenta వారి కంపెనీ వారికి మా యొక్క ధన్యవాదములు.